ప్రతి గ్రామం దగ్గర కూడా ఎక్కడికక్కడ జనాలు కేసీఆర్ గారిని చూ చూడడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్న విషయాన్ని చూస్తూ చాలా బ్రహ్మాండంగా ఉంది. దాంతోపాటు ఇవాళ సాయంత్రం కూడా కొత్తగూడెంలో పిన్నపాక నియోజకవర్గం, భద్రాచలం నియోజకవర్గం, మరి పక్కనే ఉంది, కొత్తగూడెం పక్కనే ఉంటుంది కాబట్టి టేకులపల్లి మండలం మాత్రమే. ఇది ఏదైతే వీరు డెబ్బై వేలు మా వాళ్ళు చెప్పింది అది మహబూబాబాదు, నర్సంపేట, మళ్ళీ పోతే డోర్నాకలు, మళ్ళీ పార్ట్ ఆఫ్ ఇల్లందు అండ్ ములుగు నుంచి అంటే దూర ప్రాంతాల కూడా దూరం చాలా తక్కువ మంది, ఎందుకంటే వాళ్ళు కూడా రిటర్న్ సేఫ్గా అందరు పోవాలి కాబట్టి అంత తక్కువ ఆ ప్లాన్ చేసి ఇక్కడ చేసుకున్నాము.
దూరం దూరం ఉంది కాబట్టి కొంతమంది.
అందరు ప్రజలందరూ కూడా మీడియా ముఖంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు మనస్ఫూర్తిగా అందరూ వచ్చి దీవించి ఆశీర్వదించి రేపు కేసీఆర్ గారి రోడ్ షోని దిగ్విజయం చేయాలి. దీని ఇదే విధంగా మే పదమూడు వరకు కూడా కొనసాగించి బ్రహ్మాండంగా అందరూ ఓటింగ్లో పాల్గొని ఈ ప్రాంతంలో పుట్టిన ఆడబిడ్డగా మీ ఇంటి అభ్యర్థిగా, ఎందుకంటే ఉన్న అభ్యర్థుల్లో కూడా ప్రజలకు సేవ చేసే అభ్యర్థిని, పేరు పేరున పేరు పెట్టి పిలిచే అభ్యర్థిని, ఎప్పుడైతే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆదుకునే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని ఆడబిడ్డని ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.